అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఇక్కడ మోటివేటర్స్ గురించి చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారు.
నమస్కారం. పేరు వనజ, మా హస్బెండ్ పేరు ప్రసాద్. మాది కాళహస్తి పక్కన చిన్న పల్లెటూరు. మ్యారేజ్ అయ్యి 7 years అయింది మేడం. దాదాపు అన్ని హాస్పిటళ్ళు చూపించుకున్నాము.
చెప్తున్నారు.
లాస్ట్కి ఒక 1 year దాకా ట్రీట్మెంట్ ఆపేసాము. ఎక్కడికి వెళ్ళినా 3 months PCOD ఉంది, చూసుకుందాం, తర్వాత వెంటనే IUI లేదా IVF, మీరు తొందరపడుతున్నారు, కావాలనుకుంటున్నారు కాబట్టి అనేసి అన్నారు. ఆ తర్వాత మా అన్న మ్యారేజ్ అయింది. ఆ మ్యారేజ్లో హాస్పిటల్కి ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకా బంధువులందరూ అడుగుతూ ఉంటారు, ఏమి ఇంకా ఇంత పెళ్ళి ఇంత లేట్ అయింది కదా, ఇంకా ఏమి పిల్లలు అనేసి అడుగుతూ ఉండే కలికి అప్పుడు సరే 1 year అయిపోయింది వెళ్దాం అనుకుంటా ఉన్నాము. మా ఆయన ఆర్టీసీ డ్రైవరు. ఆ ఓనర్కి thanks చెప్పుకోవాలి, మీ దగ్గరే చూపించుకొని ఇద్దరు పిల్లలు. ఆ సార్ రికమెండేషన్ వల్ల మేము ఇక్కడికి వచ్చాము. మా కోసం ఒక రోజంతా వచ్చి మాతోనే ఉండి ఇక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించి మరీ వెళ్ళారు. ఆయన సపోర్ట్ వల్లే మేము ఇక్కడికి వచ్చి హాస్పిటల్లో చూపించుకున్నాము. మీరు చెప్పారు 6 నెలలు ట్రీట్మెంట్ ఉంటుంది, 1 year పడుతుంది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడానికి, మీకు ఓకే అయితే ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాము అని చెప్పారు. నేనేమనుకున్నానంటే అందరిలాగే ఏముంది 3 నెలలు మెడిసిన్ వాడేస్తాము, వెంటనే మళ్ళీ IVF IUI అంటారు, మళ్ళీ మనం హాస్పిటల్ చేంజ్ చేస్తాము, లేదంటే మళ్ళీ మానేస్తాము ట్రీట్మెంటు అనుకుంటూ వచ్చాను.
వాడతారు.
ఇక్కడికి వచ్చిన ఫస్ట్ రోజే చెప్పారు, నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, PCOD కూడా ఏం లేదు, నీకు ఖచ్చితంగా కన్సీవ్ అవుతావు అనేసి. వెంటనే నా అంతే కన్సీవ్ అయిపోయాను. నేను కృష్ణవేణి మేడంకి కాల్ చేసి చెప్పాను, ఈ విధంగా నేను టెస్ట్ చేసుకున్నాను మేడం, కన్సీవ్ అయ్యాను అనేసి అంటే, సరే మేడం కంగ్రాట్స్ చెప్పారు. మేడం వీడియోస్ నెంబర్ రాసిచ్చేది, ఆ వీడియోస్ చూసేదాన్ని. ఆ వీడియోస్ చూసిన తర్వాత మిమ్మల్ని నేనేం అడిగేది లేదు అసలు. కామ్గా వచ్చినప్పుడు కామ్గా మెడిసిన్ రాసుకున్నాను, వెళ్ళిపోతూ ఉండేది. అప్పుడు శాంత మేడం అడిగారు, ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నావు నువ్వు, ఏం అడగట్లేదు అనేసి. నేను మేడం కూడా చెప్పేది, నేను ఈ విధంగా టాక్ టు బేబీ బుక్ తీసుకొని దాన్నే చదువుకుంటుంటే నాకేం డౌట్లు ఏం లేవు మేడం అని చెప్పేది.
ఇప్పుడు కూడా టాక్ టు బేబీ బాగా చేసుకో.
చేస్తాను మేడం.